కదా. మీ ప్రతిరోజు మీరు మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో ఉదయం లేచి మీ జీవితాల్లో కుటుంబ ప్రార్థనలు జరుగుతున్నాయా? మీ జీవితాల్లో కుటుంబ ప్రార్థనలు మీరు జరిగించినట్టయితే దేవుడు మీకు తద్వారా దేవుని యొక్క దీవెనలు మీ జీవితాలు సమృద్ధిగా ప్రభు మీకు అనుగ్రహించింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉదయం లేచి దేవుని కనిపెట్టి కుటుంబ ప్రార్థనలు మీరు మరొక తద్వారా కుటుంబ ప్రార్థన ద్వారా వాళ్ళ జీవితాల్లో ఆనందం సంతోషంతో దేవుడు నింపుతారు. కాబట్టి కుటుంబ ప్రార్థన దేవుడు మీ కుటుంబానికి దీవెనకరం. కాబట్టి కుటుంబ ప్రార్థన మరొకండి. సో మనం క్రిస్మస్ దినాలకు వచ్చాం కదా, ఇంకా ఆల్మోస్ట్ ఇంకా 10 రోజుల్లో, ఇంకా 1 వీక్లో క్రిస్మస్ వస్తుంది. కాబట్టి అందరు కూడా మరింత ఎక్కువగా, అంటే ప్రతిరోజు కూడా మీరు క్రిస్మస్లో ఒకటే కాదు, ప్రతిరోజు కూడా మీరు దేవునితో మీరు సహవాసం చేయటానికి మీరు ప్రయత్నించండి. తద్వారా దేవుని యొక్క దీవెనలు మీరు చూస్తారు. అందరూ కూడా మీరు దేవుని వాగ్దానం మీరు కనిపెడుతున్నారు కదా. దేవుడు ప్రతిరోజు కూడా మనం ఒక వాగ్దానాన్ని మనం ధ్యానం చేసి, మాటని ధ్యానం చేసి, తర్వాత ఒక చిన్న ప్రార్థన చేసి, తర్వాత మనం ప్రభు చేసిన సహాయాన్ని బట్టి నేను ప్రభు నామాన్ని స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. కాబట్టి అందరూ కూడా బైబిల్ మీరు కలిగి ఉన్నారా? సో ఈరోజు దేవుని వాగ్దానం కనిపెడుతున్నారు కదా. ఈరోజు కూడా ఆది కాండము, బుక్ ఆఫ్ జెనిసిస్, ఆది కాండం 1 అధ్యాయం 28వ వచనం నేను చదువుతున్నాను, మీరు గమనించండి. ఆది కాండం 1:28, దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోబరుచుకోండి, సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. దేవుడు ఈ మాటను దీవించింది కాక. దేని బిడ్డలారా, దీని యొక్క ఆత్మీయ మీనింగ్ మీకు ఒక 5 నిమిషాలు చెప్పి ముగిస్తాను. దేవుడు ఇక్కడ తన యొక్క దేవుడు పాటిస్తుంది, నేను సృష్టికర్త దేవుడు తెలుసు కదా. మన దేవుడు ఏంటంటే సృష్టికర్త. ఆయన సమస్త సృష్టిని ఆయన కేవలం తన మాట ద్వారా దేవుడు సృష్టించాడు, తెలుసు కదా. ఆ సృష్టి క్రమం అంతా తీసుకుంటే దేవుడు మొదట వెలుగును సృష్టించాడు, ఆ తర్వాత ఆకాశాన్ని, తర్వాత సముద్రాన్ని, భూమిని, అలాగే మనుషుల్ని కూడా దేవుడు ఆరో దినంలో దేవుడు సృష్టించాడు. దాని సృష్టికర్త కాబట్టి ఎప్పుడైతే మనిషిని సృష్టించాడో దేవుడు మన మీద అధికారం కలిగిన వాడు, ప్రేస్లాడు. కాబట్టి మనం అందరూ అనుకోవచ్చు, మనకు అధికారం ఎవరిచ్చాడంటే దేవుడు మనల్ని ఎందుకు సృష్టించాడంటే దేవుడు తన రూపము తన పోలికలో మనిషి సృష్టించాడు కాబట్టి దేవుడు సృష్టికర్త కాబట్టి దేవుడు మన మీద అధికారం కలిగిన వాడు. ప్రేయస్లాడు. మన మీద అధికారం కలిగిన దేవుడికి ఆయన సృష్టికర్తగా వచ్చాడు కాబట్టి లోకానికి మీరు సృష్టిని పూజించుకోరు, సృష్టికర్తని మీరు పూజించాలా, ఆయనతో సహవాసం చేస్తే దేవుడు తన వాగ్దానం చెప్తుంది. కాబట్టి మీరు దేని పెట్టారా, మన దేవుడు ఎవరు? ఆయన సృష్టికర్త కాబట్టి మన సృష్టికర్తకు మీరు లోబడి జీవించాలని దేవుని వాక్యం చెప్తుంది. బైబిల్లో అనేక మందిని చూసి మనం దేవుని యొక్క కోరికని ఇక్కడ 5 రకాల దీవెనలు దేవుడి మీద దయచేస్తుంది. మీరేంటి ఫలించాలంటున్నారు దేవుడు, అభివృద్ధి పొందాలంటున్నాడు, విస్తరించాలంటున్నాడు, భూమి నిండించాలంటున్నాడు, దాన్ని లోపరుచుకుంటున్నాడు. ఎందుకంటే ఇవన్నీ కూడా మనిషికి దేవుడు సృష్టించినప్పుడు సమస్త జంతువుల మీద, సమస్త పక్షుల మీద, సమస్త చేపల మీద, అలాగే అన్నిటి మీద దేవుడు మనకి అధికారం ఇచ్చాడు. ఎందుకని? దేవుడికి దాని గుణ, దేవుడి లక్షణం ఏంటంటే మనందరినీ ఎవరైతే దేవుణ్ణి వెంబడించే బిడ్డలందరినీ కూడా దేవుడు బహుగా అభివృద్ధి చెందాలని ప్రభువు కోరిక. కాబట్టి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా నూతన నిబంధన గ్రంథంలో ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన తన బిడ్డలకి ఆది కాండము అదే పాత నిబంధన గ్రంథంలో దేవుడు అన్ని దీవెనలు తన బిడ్డలు దయచేశాడు. అబ్రహాం నుంచి అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, దానియేలు, అలాగే ప్రతి ఒక్కరు కూడా దేవుడు, అలాగే ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క దీవెనలు దేవుడు దయచేస్తాడు. అలా నూతన నిబంధన రాగానే దేవుడు కొన్ని వ్యక్తులకు మీద కాకుండా సమస్త మానవులకి ఎవరైతే ప్రభువుని వెంబడించే ప్రతి ఒక్క బిడ్డలు కూడా దేవుడు సంపూర్ణంగా ఆత్మ సంబంధమైన దీవెనలతో పాటు లోక సంబంధమైన దీవెనలు కూడా దేవుడు దయచేస్తాడు. కాబట్టి మనం ఇక్కడ నూతన నిబంధన గ్రంథంలో జాన్లో ఒక మాట ఉంది కదా, 15వ అధ్యాయంలో దేవుని మాట ఒక మాట జ్ఞాపకం చేస్తాను. దేవుని చేసిన ద్రాక్షవల్లి నేను, తీగలు మీరని ప్రభువు చెప్పాడు. కాబట్టి నా నుంచి మీరు వేరుగా ఉండి మీరేమీ సాధించలేరని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి ప్రభువు చెప్పిన మాట ఏంటంటే మీరు బహుగా ఫలించాలంటే మీరు చెట్టుకు మీరు తీగలాగా అల్లుకుపోవాలి. ఎందుకంటే దేవుని యొక్క లక్షణం, దేవుని యొక్క మన ఆయన యొక్క ప్రణాళిక నీ పట్ల, మనందరి పట్ల ఆయన ప్రణాళిక ఏంటంటే మనం బహుగా ఫలించాలని ప్రభువు కోరిక. నువ్వు బహుగా ఫలించని ఆశపడుతున్నావు దేవుని బిడ్డ. నువ్వు బహుగా ఫలించాలంటే నీ సమస్త ప్రవర్తన యందు ఆయన అధికారానికి నువ్వు చోటు ఇవ్వాలని దేవుని వాక్యం చెప్తుంది. నువ్వు ప్రభుని ఈరోజు నువ్వు ఒక కుటుంబ యజమానిగా నువ్వు చేసుకుంటావా? ఆయన అధికారాన్ని ఒప్పుకుంటావా దేవుని బిడ్డవా? నువ్వు ధన్యుడవు, ధన్యురాలు. నీ సమస్త ప్రవర్తన యందు దేవుని యొక్క చిత్తాన్ని గమనించి ఆయన అధికారాన్ని నువ్వు లోబడి జీవించాలి. Praise the lord. అప్పుడే నువ్వు ఒక దేవుని నువ్వు ఫలించే విధంగా దేవుడు నిన్ను చేస్తాడు. ఒక మాట అడుగుతున్నాను ఈరోజు, మీరు ప్రతి ప్రవర్తన ఎంత మీ చేసే ప్రతి పనిలో నువ్వు దేవుని చిత్తాన్ని నువ్వు గమనిస్తున్నావా? లేకపోతే నీ సొంత నిర్ణయాల ద్వారా నువ్వు వెళ్ళిపోతున్నావు? దేవుని బిడ్డ, దేవుని వాక్యం ఏం చెప్తున్నట్టు మనకు ప్రభు మనకి నువ్వు సమస్త నీ ప్రవర్తన అంతటి అందు ఆయన అధికారాన్ని నువ్వు ఒప్పుకొని ఆయన్ని నువ్వు కుటుంబ యజమానిగా చేసుకొని నువ్వు జీవించినట్టయితే దేవుడు మిమ్మల్ని బహుగా ఫలించే విధంగా చేస్తాడు. అంటే మీరు బహుగా ఫలించాలంటే మీరు కొన్ని కొన్ని విషయాలు కీ ఏంటంటే మీరు దేవునితో మీరు సహవాసం చేయాలి. దేవునితో సహవాసం చేయటం అంటే ప్రభువు ద్రాక్ష చెట్టులాగా ఉంటాడు, కానీ తీగలాగా మీరు ఏం చేయాలి? ఆయనకు అల్లుకొని జీవించాలి. అంటే మీరు ఎలా మీరు అల్లుకొని జీవించాలంటే ప్రభువుతో ఉదయం లేచి ప్రభువుతో సహవాసం చేయాలి. అంటే దాని అర్థం ఏంటంటే మీరు కుటుంబ ప్రార్థనలో గడపాలి, దేవుని వాక్యాన్ని ధ్యానించాలి, అలాగే స్తుతి ఆరాధన మీరు జరిగించాలి, అలాగే మారు మనసు మీరు పొందుకోవాలి. అంతకన్నా ఎక్కువ ఏంటి, మీరు రక్షణ మీరు పొందుకున్నట్టయితే మీరు ఆత్మ సంబంధమైన దీవెనలు దేవుడు మీకు దయచేస్తాడు. మొదట నువ్వు ఆత్మలో బలపడటం నువ్వు నేర్చుకో దేవుని బిడ్డ. ఆత్మను బలపడాలంటే నువ్వు దేవునితో నువ్వు సహవాసం చేయాలి.
ప్రతిరోజు మీ కుటుంబాల్లో మీరు కుటుంబ ప్రార్థన ద్వారా నువ్వు దేవుడు చేసిన ప్రతి ఒక్క మేలుని, ఉపకారం బట్టి మీరు దేవుని స్తుతించి కనపరచాలి. కాబట్టి మీరు ప్రభుత్వం మీరు ఎలాగైతే మీరు ప్రభువు మీ జీవితాన్ని అప్పగించి ఆయనతో పెనవేసుకునే జీవితం మీరు కలిగి ఉన్నట్టయితే ప్రతి విషయాలు కూడా మీరు దేవుని చిత్తాన్ని గమనించి మీరు ముందుకు సాగాలి. ఇంకో మంచి మాట ఏంటంటే, ప్రభు మీరు మారు మనసు రక్షణ పొందుకొని, ఎవరైతే మారు మనసు రక్షణ పొందుకుంటారో అప్పుడు దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు తన శక్తిని తన బిడ్డల యొక్క హృదయాల్లో నింపుతాడు. కాబట్టి నువ్వు పరిశుద్ధాత్మ శక్తిని నువ్వు పొందుకుంటావా, ఆత్మ సంబంధమైన దీవెనలు నువ్వు పొందుకుంటావు. సో ఈరోజు నువ్వు నీ జీవితం, బాబా నా పిల్లల జీవితం బహుగా ఫలించి ఆశపడుతున్నావా, అలా నేను చేస్తున్న ఉద్యోగంలో అయ్యా గొప్ప ఫలించాలని నువ్వు ఆశపడుతున్నావా, అలాగే నా బిజినెస్లో అయ్యా ఎంతవరకు బిజినెస్ సమృద్ధి లేదు, నాకు మంచి బిజినెస్లో అయ్యా రెండంతల ఆశ కోరుకుంటున్నావా, దేవుడు నీ చేస్తే పనిలో అలాగే అంతవరకు అందరికి సొంతలు ఉంది, నాకు సొంతలు లేదని బాధపడుతున్నావు తమ్ముడు, దేవుడు మిమ్మల్ని అన్ని రంగాల్లోనూ నువ్వు ఏదైతే నీకు కావాలో అన్ని విషయాలు దేవుడు మిమ్మల్ని ఫలించే విధంగా దేవుడు చేయటానికి ఆయన ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నాడు. కానీ నువ్వు చేయాల్సిన ఏంటంటే, నువ్వు ప్రభువుకి నీ జీవితాన్ని సమస్త అధికారానికి, నువ్వు సమస్త ప్రవర్తనకి అన్నిట్లో కూడా నువ్వు ప్రభువుని నువ్వు జీవితాన్ని సంపూర్ణంగా అప్పగించి నువ్వు ప్రభు చిత్తాన్ని నువ్వు గమనించి దేవునితో సహవాసం చేసినట్టయితే దేవుడు నిన్ను అన్ని రంగాల్లో కూడా ఏదైతే నువ్వు కోరుకుంటున్నావో, నీ ఉద్యోగంలో సమృద్ధి కావచ్చు, బిజినెస్లో సమృద్ధి కావచ్చు, అలాగే నీ అనారోగ్యం నుంచి విడుదల కావచ్చు, అలాగే మీ పిల్లల భవిష్యత్తు గురించి నువ్వు భయాన్ని తొలగించి దేవుడు మంచి భవిష్యత్తుని దయచేస్తాడు. నువ్వు బహుగా నీ కుటుంబము, నీ పిల్లలు, అలాగే నీ బంధువులు, వీళ్ళందరికీ నువ్వు బహుగా ఫలించి ఆశపడుతున్నారు. మీరు ఎవరైతే ఈరోజు ఎవరిమంది అయితే లైవ్లో చూస్తున్నారో ప్రతి ఒక్క బిడ్డలు మీరు అందరూ కూడా బహుగా ఫలించని ఆశపడుతున్న బిడ్డలందరూ కూడా దేవుడు తన వాగ్దానం ద్వారా మాట ఏంటంటే, మీరు దేవునితో సహవాసం చేసి సమస్త ప్రవర్తనందు మీ జీవితాన్ని ఆ ప్రభువుకు అప్పగించినట్టయితే దేవుడు మిమ్మల్ని బహుగా ఫలించి అభివృద్ధి పొంది విస్తరించును గాక. దేవుడు ఈ వాగ్దానం అందరికీ నెరవేర్చమని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఆమేన్. God bless you all. ఈరోజు ఒక చరణం పాడతాను, తర్వాత నేను ముగింపు ప్రార్థన చేస్తాను. స్తుతించెదాని నామం దేవా అనుదినం, స్తుతించెదాని నామం దేవా అనుదినం, దయతో కాపాడినావు, కృపనే చూపించినావు, దయతో కాపాడినావు, కృపనే చూపించినావు, నిన్ను నే విడువనేసు, నిన్ను నే మరువనేసు, స్తుతించెదాని నామం దేవా అనుదినం, స్తుతించెదా నీ నామం దేవా ప్రతిక్షణం. ఓ దేవా, ప్రేమగల మా తండ్రి, అయ్యా ఇంతవరకు పాప నాయన దేవుని వాగ్దానం తండ్రి ప్రభా, మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటని బట్టి ప్రభా అయ్యా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి ప్రభా. అయ్యా మేము నాయన బహుగా అయ్యా ఫలించి విస్తరించి అభివృద్ధి చెందేలాగా పాప నాయన మాకు నాయన సంపూర్ణమైన దీవెనలు ప్రభా అయ్యా మీకు దయచేస్తాను ప్రభా. ఇచ్చిన వాగ్దాన్ని బట్టి ప్రభా అయ్యా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. అయ్యా మేము నాయన అయ్యా ప్రభువుకు నాయన అయ్యా పెనవేసుకొని జీవించాం. ఆ ప్రభువుకు నైనా మా జీవితాన్ని ప్రభా సంపూర్ణంగా అప్పగించి పాప నాయన అయ్యా మా జీవితాన్ని పాప నాయన అయ్యా అయ్యా ప్రభు చేతిలో పెట్టి పాప నాయన మేము నాయన అయ్యా ప్రభు చేతిలో పెట్టి ప్రభా ప్రభుని వెంబడించే బిడ్డలందరూ పాప నాయన దేవునితో సహవాసం చేయ ప్రతి ఒక్క బిడ్డను పాప నాయన బహుగా ఫలింప చేస్తాను ప్రభా. ఇచ్చిన అయ్యా నీ యొక్క అయ్యా అయ్యా మెండైన పాప సమృద్ధ దీవెని బట్టి పాప మీకే అయ్యా వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి ప్రభా. ఈరోజు బిడ్డలు పాప ఈరోజు పాప అయ్యా లైవ్లో ఎంతమంది అయితే బిడ్డలు పాప దేవుని వాగ్దానం వింటున్న ప్రతి ఒక్క బిడ్డలు పాప వాళ్ళు ఫలించే విధంగా బిడ్డలు పాప దీవించండి పాప నాయన. బిడ్డలు పాప ఆయన వాళ్ళు చేస్తున్న పనులో అయ్యా దీవెన దయచేయండి పాప. అయ్యా అలా తండ్రి వాళ్ళు చేస్తున్న వర్తక వ్యాపారాలు పాప సంపూర్ణ సమృద్ధిని దయచేయండి ప్రార్థిస్తున్నా తండ్రి పాప నాయన. అయ్యా నేటికి మమ్మల్ని సజీవాలు ఉంచినందుకు పాప నాయన అయ్యా నీ కృపధార పాప మా జీవితం ఇంకో నూతనమైన దినాన్ని పాప మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి పాప. అయ్యా బిడ్డలు పాప నాయన వారు చేస్తున్న పనులు, ఉద్యోగాలు, బిజినెస్లు మీరు తోడుకొని సహాయం చేయండి యేసయ్య. అనారోగ్యంతో బిడ్డలందరినీ పాప యేసు నామములో సంపూర్ణ స్వస్థత బిడ్డలకి దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి పాప నాయన. ఆయా కుటుంబాలనైనా సమాధానం, ఆ శాంతి సమాధానం బిడ్డలు పాప నాయన నువ్వు నాయన సమాధాన కర్తగా అయ్యా వాళ్ళ జీవితాల్లో ఉండి పాప నాయన బిడ్డల జీవితం ఆనందం సంతోషంతో నింపమని ప్రార్థిస్తున్నా తండ్రి పాప నాయన. అలాగే తండ్రి పాప చదువుకుంటున్న బిడ్డలు పాప నాయన మంచి జ్ఞానాన్ని తెలివిని దయచేసి బిడ్డల జీవితాన్ని ఉన్న స్థానానికి నడిపించమని ప్రార్థిస్తున్నా తండ్రి పాప నాయన. అయా ఆర్థికంగా అయా బలహీనంగా ఉన్న బిడ్డలు పాప నాయన నువ్వు ఆర్థిక సమృద్ధి దయచేసి పాప బిడ్డల జీవితాలు పాప నాయన క్షేమాభివృద్ధి దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి పాప నాయన. అయా ఒంటరిగా నాయన తల్లిదండ్రులు, అన్నదమ్ముల్ని, భర్తని, భార్యను కోరి ఒంటరిగా ఉన్న బిడ్డలందరూ పాప నాయన నువ్వు ఆదరణకర్తగా ఉండి పాప వాళ్ళ జీవితాన్ని పాప అయ్యా నీ యొక్క చేతితో అయ్యా వాళ్ళని దీవించి నడిపించమని ప్రార్థిస్తున్నా తండ్రి పాప నాయన. అలాగే తండ్రి పాప నాయన అయ్యా బిడ్డలు ఈరోజు చేయి ప్రతి పన్నిట్లు పాప నీ కృప నీ ప్రేమ బిడ్డల మీద చూపి నడిపించి బిడ్డలందరినీ వారి గృహాలు క్షేమంగా చేస్తామని ఘనత మహిమ పాప నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. Thank you my brothers and sisters. అందరు క్రిస్మస్ వస్తుంది కదా, ఇప్పుడు ఆ పాట వింటున్నారు కదా, ఇంకో పాట కూడా మీకు 23 తారీఖు రిలీజ్ చేస్తున్నాను. ఈ 3 పాటలు, దాంతోపాటు ఇంకా అనేకమైన లైవ్ మెసేజ్ కూడా షార్ట్ మెసేజ్ మీకు చేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు వినటమే కాకుండా.
అనేక మంది దేవుని బిడ్డలకు మీరు షేర్ చేయండి. తద్వారా ఈ క్రిస్మస్ దినాల్లో మీరు ప్రభుకు మరింత దగ్గరగా మీరు గడిపి తద్వారా ప్రభువుతో మీరు సహవాసం చేయటానికి మీరు ప్రయత్నం చేయండి. ఈ సహవాసము ఓన్లీ క్రిస్మస్ దినాల్లోనే కాదు, ప్రతిరోజు కూడా ప్రతి పనిలో కూడా మీరు చేసే ఈ ప్రవర్తన యందు మీ జీవితాన్ని ప్రభువుకు మీరు అర్పించినట్టయితే మీరు ప్రభు ద్వారా మీరు ప్రత్యేకమైన దీవెన మీరు పొందుకుంటారు. దేవుడు ఈ మాటలు దీవించును గాక. Will meet tomorrow morning at 6:30. Be blessed. God bless you all.